ఓం మహాలక్ష్మై నమో నమః. విష్ణుప్రియాయై నమో నమః. ఓం ధనప్రదాయై నమో నమః. ఓం విశ్వజనన్యై నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ శ్రావణమాస శుభాకాంక్షలండి. వరలక్ష్మీ వ్రతం వస్తుంది కదండి, రెండవ శుక్రవారం. అందుకనే నేను ఇలా శ్రీచక్రం ముగ్గు, అమ్మవారి అలంకారం ఇలా అన్నీ చేశానండి. ముందుగా ఈ శ్రీచక్రం ముగ్గుని ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఈ శ్రీచక్రం ముగ్గు తులసి కోట ముందు, దేవుడి పూజా మందిరం ముందు, ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసుకోవాలండి. ఈ శ్రీచక్రం అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ ఈ శ్రీచక్రం ప్రతిష్ఠించబడిందండి. ఆదిశంకరులు అష్టాదశ శక్తిపీఠాలు ఉన్న ప్రతి చోట ఈ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారండి. అంతేకాదండి, తిరుమల ఆ వెంకటేశ్వరుడు అక్కడ ఈ శ్రీచక్రం ప్రతిష్ఠించబడిందండి. అది ఎక్కడంటే మనం హుండీలో డబ్బులు వేస్తాం కదా, ఆ హుండీ కింద ఈ శ్రీచక్రం ప్రతిష్ఠించబడిందండి. అందుకనే కలియుగాంతం వరకు ఆ వెంకటేశ్వరునికి కాసుల వర్షం కురుస్తూనే ఉంటుంది. కోట్లకు కోట్లే కురుస్తూనే ఉంటాయండి. ఈ శ్రీచక్రం ఎక్కడైతే ప్రతిష్ఠించబడుతుందో ఆ శ్రీ మహాలక్ష్మి అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటుందండి. ఇలా శ్రీచక్రం ముగ్గు మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఈ శ్రీచక్రం చుట్టూ ఓంకారం, స్వస్తికిని వేశానండి. ఈ శ్రీచక్రం ముగ్గు వేసినంతసేపు అమ్మవారి అష్టోత్తరాలు వింటూ ఈ ముగ్గును వేసుకున్నానండి. అమ్మవారి అష్టోత్తరాలు వింటే మనసు ప్రశాంతంగా ఉంది. అలా ఈ ముగ్గుని చాలా సులువుగా వేసుకున్నాను. చూడటానికి చాలా ఈజీగా ఉన్నట్లు ఉంటుంది, కానీ కొంచెం మనం దాని మీద మనసు పెడితే కానీ ఆ కోణాలు, ఆ గీతలు ఎలా గీయాలో మనకి సులువుగా అర్థమవుతుందండి. ఇలా ముగ్గు మొత్తం పూర్తయిన తర్వాత చుట్టూ గీతలు కూడా గీయాలండి. ఎప్పుడైనా సరే వాకిలి ముందు ముగ్గు వేసినా సరే, ఎక్కడ ముగ్గు వేసినా మనం ఈ ముగ్గుని అష్టదిగ్బంధన చేయాలి. అష్టదిగ్బంధన చేసినట్లయితే ఆ ముగ్గులో అమ్మవారు ఉంటుంది కదా, ఆ అమ్మవారు బయటికి వెళ్లకుండా నాలుగు వైపులు నాలుగు గీతలు గీసుకున్నాము అంటే ఆ అమ్మవారు అక్కడే లోపల ఉండిపోతుంది అని అంటారు. ఇలా నాలుగు వైపులో ఖచ్చితంగా గీతలైతే గీసుకోవాలండి. ఇట్లా అష్టదిగ్బంధన చేయాలి. చూసారా ఈ శ్రీచక్రం ముగ్గు ఎంత అందంగా వచ్చిందో. మీకు కూడా కనుక వెసులుబాటు ఉంటే వేసుకోండి. ఈ ముగ్గుని ముగ్గు పిండితో కాకుండా నాకు తెల్ల బండలు అయ్యేసరికి రెడ్ కలర్లో ఉన్న ఇసుక రంగును తీసుకొని ఈ ముగ్గును వేశానండి. ఈ ముగ్గు మొత్తం పూర్తయిన తర్వాత అమ్మవారిని కూడా అలంకారం చేశానండి. అది మరొక వీడియోలో మీకు చూపిస్తాను. తిరుపతి వెళ్ళినప్పుడు గోల్డెన్ టెంపుల్ ఉంది కదండి, తిరుపతికి పక్కనే స్వర్ణ దేవాలయం అంటారు. గోల్డెన్ టెంపుల్లో అమ్మవారి గుడి శ్రీచక్రం ఆకారంలో ఉంటుందండి. మనం దర్శనానికి వెళ్ళాలన్నా ఆ శ్రీచక్ర ఆకారంలో నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళి దర్శనానికి వెళ్ళాల్సి వస్తుంది. ఒక్కసారి మీరు గమనించారనుకుంటున్నాను. గమనించకపోతే ఒక్కసారి గమనించుకోండి. ఆ గుడి అచ్చం స్వర్ణ దేవాలయం శ్రీచక్రం మీదే ఉంటుందండి. అక్కడ మనం శుక్రవారం రోజు 9 ఉసిరికాయలను అమ్మవారికి చూపించి ఒక ముత్తైదు గనక ఇచ్చినట్లయితే స్వయంగా అమ్మవారే వచ్చి ఆ ఉసిరికాయలను స్వీకరిస్తుందని ఒక నమ్మకం అండి.
ఈ శ్రావణ మాసం నెల మొత్తం స్వామి అమ్మవార్లని పూజిస్తే చాలా మంచిదండి. కుదరని పక్షంలో శుక్రవారం అయినా శనివారం అయినా తప్పకుండా పూజని ఆచరించాలండి. శుక్రవారం అమ్మవారిని, శనివారం అయ్యవారిని, వెంకటేశ్వర స్వామిని పిండి దీపాలతో ఆరాధించినట్లయితే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన కుటుంబంపై, మనపై ఎల్లవేళలా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా పూజను ఆచరించండి.
ఆ సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః. మరొక వీడియోలో అమ్మవారి అలంకారం, ప్రసాదం, నేనేం ప్రసాదం పెట్టానో, అమ్మవారిని ఎలా అలంకరించానో చూపిస్తానండి. తప్పకుండా చూడండి.